ఇస్తాను.
స్పీకర్ సార్, ఒక చిన్న రిక్వెస్ట్ సార్. ధన్యవాదాలు నాకు అవకాశం ఇచ్చినందుకు. నాకు తెలుసు this is at your discretion అని, కానీ నా ధర్మంగా నా సీనియర్స్ ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నా ధర్మం కాదు సార్. నాకంటే సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రులు ఉన్నప్పుడు నా ధర్మంగా నా పార్టీ సీనియర్ శాసనసభ్యులు ఉన్నప్పుడు వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్.
క్వశ్చన్ నంబర్ ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి. వివేకానందర్, మీరు మీ సీట్లో పోయి కూర్చోండి. మీరు మీ సీట్లో పోయి కూర్చోండి. ఈ ప్రాక్టీస్ మంచి ప్రాక్టీస్ కాదు. మీ సీట్లో పోయి కూర్చోండి. మీ సీట్లో పోయి కూర్చోండి ప్లీజ్. మీ సీట్లో పోయి కూర్చోండి. ఏమైంది? కూర్చోండి, మీ సీట్లో కూర్చోండి.
అధ్యక్ష కూర్చో. Thank you అధ్యక్ష.
వివేకానంద గారు, ఇది మంచి ప్రాక్టీస్ కాదు. సీనియర్ శాసనసభ్యులు మీరు మాటకు ముందు వెళ్ళకొస్తున్నారు. కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
మా ఇచ్చింది ఇప్పుడు.
సార్ సార్ ధన్యవాదాలు అధ్యక్ష.
ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. సార్ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు వారి ఆన్సర్లో సార్ ఈ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 23 నుంచి 30 నవంబర్ దాకా, 30 నవంబర్ 24 దాకా ఎఫ్ఆర్బిఎం లోపల, ఎఫ్ఆర్బిఎం బయట గ్యారంటీసు, ఎస్పీవీసు ఇవన్నీ కలుపుకొని ఇంకా లేటెస్ట్గా హరీష్ రావు గారు చెప్పినట్టు ఈ రోజు మట్టుకు చూస్తే 1,27,218 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నామన్న మాట చెప్పినారు సార్. సార్ ఒక్క సంవత్సరంలోనే 1,27,000 కోట్లు అప్పు చేసిన సార్, ఇంకా చేసిన అది చెప్పండి సార్ అన్ని తర్వాత. సార్ ఇంకా ఇవాళ ఈ రాష్ట్రంలో అనేక బిల్స్ పెండింగ్లో ఉన్నాయి సార్. ఒక కొత్త పథకం స్టార్ట్ కాలేదు సార్. ఈ ప్రభుత్వం ఇచ్చే సార్ మాట్లాడినాయండి సార్, ఈ ప్రభుత్వం నేను అడుగుతున్నా సార్ క్వశ్చన్, ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు 13 హామీల విషయంలో కూడా వైఫల్యం చెందినారు సార్. అవి ఏవి కూడా సక్రమంగా అమలు అవుతలేవు సార్.
ప్రశాంత్ రెడ్డి గారు, క్వశ్చన్ ఏమున్నది?
ముఖ్యంగా సార్ క్వశ్చనే సార్, క్వశ్చన్కి వస్తున్నా సార్.
క్వశ్చన్ ప్లీజ్, ప్లీజ్.
సార్ ముఖ్యంగా సార్ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా గ్రామాల్లో అందరు ఎమ్మెల్యేలు, అన్ని పార్టీల ఎమ్మెల్యేలు సిడిపి ద్వారా కావచ్చు, ఎస్డిఎఫ్ ద్వారా కావచ్చు, చిన్న చిన్న వర్క్ సార్, కమ్యూనిటీ హాల్స్ లేదు సార్, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, మహిళా భవనాలు కావచ్చు, కళ్యాణ మండపాలు కావచ్చు సార్. చెప్తున్నా సార్, అదే సార్ క్వశ్చనే సార్.
ఇది మళ్ళీ
మహిళా భవనాలు కావచ్చు, ఇట్లా చాలా చిన్న చిన్నవి అన్ని పనులు చేసి ఉన్నాయి సార్. వాటికి ఇంకా ఇప్పటికీ బిల్స్ రావట్లేదు సార్, సంవత్సరం అయింది సార్. పాపం కమ్యూనిటీ వాళ్ళు, వాళ్ళ కులాలు వాళ్ళే, సొసైటీ వాళ్ళు వాళ్ళు కట్టుకున్నవి ఉన్నాయి సార్. 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు చిన్న చిన్న బిల్స్ సార్. అట్లా సార్ నా నియోజకవర్గంలోనే 143 వర్క్స్కి దాదాపు 6 కోట్ల రూపాయలు పెండింగ్గా ఉన్నది సార్. అట్లనే సార్ గుడులు కూడా ఆ రోజు గుడులు కూడా మంజూరైనాయి, గుడులు కట్టినారు, కొన్ని సగంలో ఉన్నాయి సార్. అవి కూడా చాలా మటుకు పెండింగ్ ఉన్నాయి. నా నియోజకవర్గంలోనే 33 గుళ్ళకు ఇంకా 3 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి సార్. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే సార్
ఈ 10 క్వశ్చన్లు కంప్లీట్ కావద్దా?
10 క్వశ్చన్ కాదు సార్, సేమ్ వర్క్సే సార్ ఇవి, bills work sir, bills మీదనే సార్ మాట్లాడుతున్నా నేను, అప్పులు ఆదాయము చెల్లింపుల మీదనే మాట్లాడుతున్నా సార్ నేను సార్.
ఆహా, లేలే, question
అట్లనే సార్ మన ఊరి మన బడి కింద సార్ ఆ రోజు స్కూల్ ఎస్ఎంసి కమిటీస్లు ఉంటాయి సార్, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు పనిచేసినాయి సార్, పాపం విద్యా కమిటీలు సార్, అదే కాంట్రాక్టర్లు కూడా కాదు సార్ వాళ్ళు, అవి కూడా మొత్తం మొత్తం పెండింగ్ ఉన్నాయి సార్, బిల్స్ ఒక్కటి కూడా ఇవ్వట్లేదు సార్.
డైవర్ట్ కాకుండా.
ఇట్లా సార్ అందరు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయం ఇది, మీకు కూడా అడుగుతున్నారు గ్రామాల్లో ఎక్కడికి పోయినా కానీ సార్, ఇన్ని 1,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసినా సంవత్సరం ఆదాయం వచ్చినా మళ్ళీ చిన్న చిన్న బిల్స్ ఎందుకు చేయట్లేదు, డబ్బులు ఎటుపోతున్నాయి? ఈ బిల్స్ చిన్న చిన్న బిల్స్ అన్నీ కూడా ఈ కుల సంఘాలు కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, అట్లనే మహిళా భవనాలు కావచ్చు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో సార్ ఇవన్నీ తొందరలోనే చెల్లించాలని ఎప్పట్లోపా చెల్లిస్తారో నేను మీ ద్వారా ఫైనాన్స్ మినిస్టర్ గారిని చెప్పాలని చెప్పి నేను మనం చేస్తున్నా సార్.
డిప్యూటీ సీఎం గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు సాధ్యమైనంత వరకు సభను తప్పుదోవ పట్టించడం కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు పదే పదే. సరే, హరీష్ రావు గారు చెప్పారంటే రాజకీయం కోసం చెప్తా ఉన్నారు అనుకోవచ్చు. మరి ఆయన వారి వెనక ఉన్నటువంటి అంతకుముందు మంత్రిగా, లెజిస్లేటివ్ అఫైర్స్ మంత్రిగా చేశారు. వారైతే సత్యదూరమైన మాటలు మాట్లాడరని నేను అనుకున్నాను. కానీ వారు కూడా అట్లాగే చెప్తా ఉన్నారు అధ్యక్ష, చాలా పెండింగ్లు ఉన్నాయి, మీరు చేయట్లు 1,00,000 కోట్లు అప్పు చేశారు, మీరు 1,00,000 కోట్లు అప్పు చేసి బిల్లులు క్లియర్ చేయట్లేదు అని అంటున్నారు. 1,00,000 కోట్లు మేము చేయలేదు, నేను చెప్పేది వినండి, మీ మీద గౌరవంతోనే చెప్తా ఉన్నాను. మీరు అడిగారు కాబట్టి అన్నీ చెప్తాను, లేకపోతే చెప్పేవాడిని కూడా కాదు. మీ 1,00,000 కోట్లు మేము చేయలేదు అధ్యక్ష, మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను క్లియర్.